మొదలుపెట్టింది 30వ ఏట. అప్పటి వరకు ఏం చేశారు? తన తల్లిదండ్రుల్ని వారికి లోబడి ఉండెను అని ఉంటుంది. 30 సంవత్సరాల తర్వాత తను పబ్లిక్ మినిస్ట్రీ అంటే బయట సువార్త ప్రకటన, సంచార సువార్త, ఈ ప్రకటన స్టార్ట్ చేసిన తర్వాత తన తల్లిదండ్రుల్ని పూర్తిగా విడిచిపెట్టేశారా, లేకపోతే వారి మరి యోగక్షేమాలు చూసుకుంటూ ఒకవైపు దీన్ని మేనేజ్ చేస్తూ ఇటు మినిస్ట్రీ రెండు మేనేజ్ చేశారా అని మనం ఆలోచన చేస్తే మనకు సాధారణంగా ఏమనిపిస్తుందంటే దేవుని పనిలో అడుగు పెట్టిన తర్వాత ఇంకా తల్లిదండ్రుల్ని పూర్తిగా విడిచిపెట్టేయాలేమో అనిపిస్తుంది. అంటే మనకి అలాగే అర్థమవుతుంది సాధారణంగా చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారి జీవితాన్ని. అంటే 30వ ఏట ఇంకా తల్లిదండ్రుల్ని పూర్తిగా విడిచిపెట్టేశారేమో అనే ఆలోచన మనకు వస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు తన తల్లిదండ్రుల్ని పూర్తిగా, అంటే తల్లిని ముఖ్యంగా, యోసేపు గారు మధ్యలో చనిపోయారని మనకి తెలుసు, చరిత్ర చెప్తుంది కాబట్టి పూర్తిగా విడిచిపెట్టలేదు అని మనం గమనించాలి. అదేంటి మరి ఎలా చెప్పగలమంటే, మరి మత్తయి సువార్త 4వ అధ్యాయం తర్వాత మరి యేసుక్రీస్తు ప్రభు వారు గలిలయలో మరి సువార్త పరిచర్యను మొదలుపెట్టినట్టుగా మనకు కనపడుతుంది. కానీ దానికన్నా ముందు యోహాను సువార్తలో మరి 2వ అధ్యాయంలో ఆ విషయాల తర్వాత, అంటే ఇంచుమించుగా బాప్తిసం తీసుకున్న ఇంచుమించుగా ఒక సంవత్సరం కానీ ఆ సంవత్సరం పైన కానీ గడిచిన తర్వాత గలిలయలో సంచార సువార్త ప్రకటించినట్టుగా మనకు కనబడుతుంది. అంతకంటే ముందు ఏం చేశారంటే మరి బాప్తిస్మములు ఇస్తూ మరి అక్కడ సంచారం చేసినట్టుగా ఇక్కడ ఈ యూదయ, సమరయ, గలిలయ ఈ మూడు ప్రాంతాలు మనకు కనబడతాయి. యూదయ, సమరయ, గలిలయ. ఈ యూదయ ప్రాంతంలో కొన్నాళ్ళు బాప్తిసం ఇచ్చారు. ఆ తర్వాత మరి ఈ సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళడం, ఈ నికోదేము గారితో మాట్లాడడం, ఇలా అక్కడ శిష్యులు పెరిగిపోతున్నారని చెప్పి ఈయన మీదకి మరి థ్రెట్ వస్తుంది. అంటే ఈయనని చంపబోతారు, అందరికీ పరిసయ్యులకి అందరికీ ఈయన శిష్యులు పెరిగిపోతున్నారని తెలిసిన తర్వాత గలిలయ ప్రాంతానికి బయలుదేరినట్టుగా మనకు కనబడతాం. ఆ బయలుదేరిన ఆ దారిలోనే సమరయ స్త్రీని కలవడం, ఆ తర్వాత గలిలయకి వెళ్ళడం, అక్కడ సువార్త ప్రకటించుకోవడం, అక్కడ మరి శిష్యుల్ని పిలవడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత మరలా తల్లిదండ్రులతో ఉన్నట్టుగా మనకి కొన్ని సందర్భాలు కనబడతాయి. ఇది అర్థం కావాలంటే మరి సీక్వెన్స్ ఆఫ్ గాస్పెల్స్ అని ఒక మరి PDF ఉంటుందన్నమాట. అంటే ఏ తర్వాత ఏ సందర్భం జరిగింది, మరి మత్తయి, మార్కు, లూకా మరి సినాప్టిక్ గాస్పెల్స్ అంటారు. అంటే ఇక్కడ ఉన్నది ఇక్కడ, ఇక్కడ ఉన్నది ఇక్కడ, మరి మొత్తం కలిపి చదివితేనే మనకు అర్థమవుతుంది. కానీ యోహాను సువార్త మాత్రము మరి ప్రత్యేకంగా యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు అని చెప్పడానికి మరి రాయబడిన సువార్త. కాబట్టి ఇందులో మూడిట్లో లేని కొన్ని విషయాలు యోహాను సువార్తలో మనకు కనబడతాయి. కాబట్టి ఈ నాలుగు కలిపి చదివితే ఏ సందర్భం తర్వాత ఏ సందర్భం జరిగిందో మనకు అర్థమవుతే అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి జీవితం ఎలాగా మరి గడిచిందో మనకు అర్థమవుతుంది. అంటే 30 సంవత్సరాలు మాత్రమే కాదు, ఈ 3.5 సంవత్సరాల్లో కూడా తన మరి కొడుకుగా తన బాధ్యతను ఆయన నిర్వర్తించారు అని మనకు అర్థమవుతుంది.
అంటే దేవుని పని అనగానే మనం ఏమనుకుంటామంటే ఈ చర్చిలోకి వచ్చి మరి ఇక్కడ వాక్యం బోధించే వారిని ముందుగా దేవుని పని చేస్తున్నారు అనే దగ్గర మనం పరిమితం చేసుకుంటాం. మరి కుర్చీలు వేసేవి కానీ, లేకపోతే ఇక్కడ మైక్ సెట్ పెట్టడం కానీ, ఈ మిగతా పనులు, ఇది మాత్రమే దేవుని పని. ఈ మందిరంలో చేస్తేనే దేవుని పని, లేకపోతే సేవ, లేకపోతే దేవుని కోసం పని చేస్తున్నట్టు, లేకపోతే ఆరాధిస్తున్నట్టు అని ఇక్కడికి మాత్రమే పరిమితం చేస్తాం మనం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అలా చేయలే. అలా చేసుంటే ఆ 30 సంవత్సరాలు మరి తల్లిదండ్రులకి లోబడాల్సిన పని లేదు కదా. మరి చిన్నప్పుడే మరి మినిస్ట్రీలోకి వచ్చేసి మరి సువార్త పరిచర్య చేసి ఉండొచ్చు కదా. అంటే తల్లిదండ్రులకి లోబడుట కూడా తండ్రి చిత్తము, ఆ తర్వాత మరి బయటకు వచ్చి సువార్త ప్రకటించడం కూడా తండ్రి చిత్తం. అలా తండ్రి చిత్తాన్ని ప్రతి క్షణము ఆయన నిర్వర్తించినట్టుగా, అంటే కుటుంబ బాధ్యత మరి దేవుని పని కాదేమో అని మనం అనుకుంటూ ఉంటాం, దేవుణ్ణి ఆరాధించుట కాదేమో అని మనం భ్రమపడుతూ ఉంటాం. మరి ఆ దేవుణ్ణి ఆరాధించుట, అసలు ఆరాధన అంటే ఏంటి? ఆరాధన అనే దానికి మరి అర్థం ఏంటంటే మిక్కిలి ప్రేమించుట, అంటే ప్రేమలో కొంచెం ఎక్కువగా ప్రేమించడాన్ని ఆరాధించడం అంటాం. మరి ప్రేమించుట అని అనగానే బైబిల్ ఇస్తున్న మనకి సమాధానం ఏంటంటే యోహాను పత్రికలో మనకు కనపడుతుంది. ప్రేమించుట అంటే ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. ఆయన ఆజ్ఞలను గైకొనుటయే అంటే మరి ఆజ్ఞలు ఎప్పుడు గైకొనాలి మనం? అంటే ఎప్పుడు ఆరాధించాలి మనం? ఆదివారం వచ్చి 1 గంట 2 గంటల సేపు, లేకపోతే ఆరాధన క్రమం అని ఉంటుంది కదా, అది మాత్రమే ఆరాధన, మిగతాది అసలు ఆరాధన కాదేమో. లేకపోతే ఈ 3 గంటల సేపు ఏదైతే ఉంటామో దీన్ని మాత్రమే ఆరాధన అని పరిమితం చేస్తాం. కానీ ఈ బయట వెళ్ళిన మన జీవితాన్ని మాత్రం ఆరాధనగా మనము మరి పరిగణించమన్నమాట. కానీ ఆరాధించడం అంటే ఆజ్ఞలను గైకొనుట. ఆజ్ఞలను గైకొనుట. ఎంత ఆసక్తితో ఆజ్ఞలు గైకొంటామో మనం అంత ఆరాధిస్తున్నట్టు దేవుణ్ణి. అంటే ఇది కాదు, బయట జీవితం కూడా దేవుణ్ణి ఆరాధించాలంటే 24 గంటలు 7 రోజులు ప్రతి క్షణము మనము దేవుని పని చేయాలి అంటే దేవుణ్ణి ఆరాధించాలి. అంటే ఇక్కడ మాత్రమే కాదు, నువ్వు బయటకు వెళ్ళి ఏ పని చేసినా అది కూడా మరి దేవుని ఆజ్ఞలను గైకొంటూ ఆయన కనుసైగల్లో మనం ఉన్నామని ఆ ఆలోచన విధానంతో మనం ఎప్పుడైతే ఉండి పని చేస్తామో ఏదైనా పని, అప్పుడు మనము ఆరాధించినట్టు. అంటే మనం ఉద్యోగ స్థలాల్లో దేవుని ఎలా ఆరాధించాలి? మనకి ఇచ్చిన పనిని నమ్మకంగా చేస్తూ ఎలాంటి ప్రెషర్ వచ్చినా, గవర్నమెంట్ ఉద్యోగానికి మనం తీసుకుంటే మనకు అర్థమైపోతుంది. గవర్నమెంట్ ఉద్యోగాన్ని మనం తీసుకున్నాం అనుకోండి, మనకి ఏంటి, లంచం తీసుకోకుండా, ఈ ప్రెషర్స్ తీసుకోకపోతేనేమో చాలా ఇబ్బంది, తీసుకుంటేనేమో దేవుణ్ణి ఆరాధించనట్టు, అంటే ఆజ్ఞను గైకొననట్టు. అంటే ప్రతి క్షణము మనము దేవుణ్ణి ఆరాధించగలము, ఆరాధించాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మానవుడిగా మనకి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మానవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఎప్పుడైతే అర్థమవుతారో అప్పుడు మన క్రైస్తవ్యం అంటే ఏంటో అర్థమవుతుంది. మనము యేసుక్రీస్తు ప్రభువారు దేవుడిగానే అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం, కానీ మానవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మనము అర్థం చేసుకునే ప్రయత్నం చేయం. కానీ ఈ 33.5 సంవత్సరాలని సరిగ్గా మనం ఎప్పుడైతే అర్థం చేసుకోగలుగుతామో ఈ 66 పుస్తకాల సారాంశము ఈయన జీవితంలో మనకు కనబడుతుంది. 66 పుస్తకాల్లో ఏ వచనం చదివినా కానీ అది యేసుక్రీస్తు ప్రభువారి వైపు పాయింట్ చేస్తూ ఉంటుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని చూపిస్తూ ఉంటుంది ప్రతి వచనము. ఆయన మరి మానవుడిగా ఉన్నప్పుడు ఎలా జీవించాడు. మరి దేవదాసయ్య గారు ఒక ప్రార్థన చేసినట్టున్నారు, ఈ ఏజ్లో అంటే ఈ వయసులో యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారో నేను అలాగే ఉండాలి అనే మాట నేను ఒకసారి విన్నాను పాస్టర్ గారు చెప్తుంటే. అంటే ఈ వయసులో యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారో నేను అలాగే బ్రతకాలి. ఈ వయసులో యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లిదండ్రుల్ని ఎలా చూసుకున్నారో నేను అలాగే చూసుకోవాలి. ఉద్యోగ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉద్యోగం చేస్తారో నేను అలాగే చేయాలి. మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడతారో నేను అలాగే మాట్లాడాలి. అన్యుల దగ్గర ఎలా ప్రవర్తించారో నేను అలాగే ప్రవర్తించాలి. అలా 24 గంటలు యేసుక్రీస్తు ప్రభువారిలాగానే నేను జీవించాలి. సో మానవుడైన యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లి పట్ల తీసుకున్న బాధ్యత ఏ ఆజ్ఞను నిర్వర్తించారు ఇక్కడ? నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపుము అనే ఆజ్ఞని గైకొన్నట్టుగా మనం చూస్తాం. అలాగే అంటే ఎప్పుడు ఈ సిలువ ఎక్కే వరకు తన తల్లి బాధ్యతనైనా తీసుకున్నారు, ప్రత్యక్షంగానో పరోక్షంగానో. దూరంగా ఉన్నప్పుడు తన మరి కుమారుడిగా తను ఇవ్వాల్సిన డబ్బులు కానీ, లేకపోతే తమ తమ్ముళ్ళకి అప్పగించి కానీ, ఇలా తన వైపుగా బాధ్యత తను నిర్వర్తించే ఉంటారు ఖచ్చితంగా. లేకపోతే మరి ఆయన దేవుడిగా మనం కొలవాల్సిన పని లేదు. అంటే 66 పుస్తకాల సారాంశాన్ని ఆయన నెరవేర్చారు కాబట్టి ఆయన మనము కొలుస్తున్నాం. ఆయన పలికిన మాటల్ని ఇంత మరి విలువైనవిగా ఎంచుతూ మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ప్రతి క్షణం అంటే ప్రాక్టికల్గా ఉండాలి. మన క్రైస్తవ్యం అనేది ప్రాక్టికల్గా ఉండాలి. అంటే నిజ జీవితంలో మనము అన్వయించుకునేదిగా ఉండాలి. కేవలం ఆదివారపు క్రైస్తవులుగా చర్చిలో వచ్చినంత సేపే క్రైస్తవులుగా కాకుండా మనం బయటకు వెళ్ళి కూడా యేసుక్రీస్తు ప్రభువారిలాగా జీవించే ప్రయత్నం చేయాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి క్షణము తన తల్లి పట్ల ఎంత బాధ్యత తీసుకుని ఉంటారో మరి అంత బాధ్యత మన తల్లిదండ్రుల పట్ల మనం తీసుకోవాలి. ఇది చేయకుండా ఇక్కడ ఆదివారం వచ్చి ఆరాధిస్తూ తల్లిదండ్రుల్ని మరి విడిచిపెట్టేసి, లేకపోతే వారి పట్ల బాధ్యత తీసుకోకుండా, లేకపోతే వారి కోసం కష్టపడకుండా మరి సోమరిపోతుల్లాగా ఉంటూ ఇలాంటి పరిస్థితి ఏమన్నా మనము చేస్తున్నామేమో తెలుసో తెలియకో, కానీ అలాంటి వారుగా మనం ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు అలా లేరు. పరిచర్య జీవితంలో రెండూ కూడా దేవుని సేవే, రెండూ దేవుని సేవ కిందకే వస్తుంది. మరి సంపూర్ణంగా సమర్పించుకున్న తర్వాత దేవుని మీద ఆధారపడుతూ జీవిస్తే రెండు కూడా బ్యాలెన్స్ చేసుకునే అవకాశం ఉన్న కొలది బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం ప్రతి సేవకుడు చేస్తున్నారు. మనం కూడా అలాగే చేయాలి. అలాగే రెండవదిగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు యోహాను గారిలో చూసిన యోగ్యత. అంటే ఇప్పుడు తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి అంటే ఇలా చూసుకోవాలి అనడానికి మనకి కొలత ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఈ కొలతకి ఎవరైతే మరి అలాంటి కొలతని మరి అందుకోగలరో అలాంటి ఆయనకే కదా బాధ్యత అప్పగిస్తారు. అంటే ఈయన ఎలా చూసుకున్నాడో అలా చూసుకునేవాడికే ఈయన బాధ్యతని అప్పగిస్తారు. లేకపోతే అప్పగిస్తారా? ఇప్పుడు మీ తల్లిదండ్రులను ఎవరికి పడితే వారికి రోడ్డు మీద పోయేవారికి లేకపోతే ఆ దూరపు ఫ్రెండ్కి అప్పగించి వెళ్తారా? దగ్గరగా నాలాగా ఎవరైతే చూసుకుంటారో వారికి అప్పగిస్తామా? ఏదైనా ఇంటి బాధ్యత కానీ ఏ బాధ్యత అయినా కానీ నాలాగా ఎవరు చేస్తారో వారికే అప్పగిస్తాను అనే నిశ్చయత మనలో ఉంటుంది. అలాగే మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి ప్రేమలో పరాకాష్ఠ అయిన యేసుక్రీస్తు ప్రభువారు మరి కేవలం యోహాను గారికే ఆయనలో ఏ యోగ్యతను చూసి మరి ఇచ్చారో, మరి ఈ పనిని అప్పగించారో మనము మరి ఆలోచన చేస్తే, ఉదాహరణకి మరి పౌలు గారు ఒక దగ్గర ఒక మాట అంటారు. ఏంటంటే సువార్త పని చేయడానికి, సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్ములను యోగ్యులుగా ఎంచి పనిని మాకు అప్పగించారు అంటారు. అంటే సువార్త ప్రకటించాలంటే ఏం కావాలి? యోగ్యత కావాలి. అంటే ఏదైనా దేవుని పని మనం చేయాలంటే మనకేం కావాలి? యోగ్యత కావాలి. యోగ్యత లేకుండా దేవుని పని మనకి అప్పగించాడు. ఆ యోగ్యత ఏంటి మనం ఆలోచిస్తే మరి లైన్గా ఈ వచనాన్ని బట్టే మనము మరి చూసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు నా తల్లి అనకుండా నీ తల్లి అంటున్నారు. ఇప్పుడు నేను ఈ ఫోన్ మీకు ఇచ్చి నీ ఫోన్ ఇదిగో అని ఇచ్చాను అనుకోండి, ఇప్పుడు ఇది నా ఫోన్ అవుతుందా? అంటే ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అంటే ఈయనకున్న ఈ అధికారం కానీ లేకపోతే ఈ బాధ్యతని ఇస్తున్నాడు, ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ నుండి నా తల్లి కాదు నీ తల్లి అని సొంతం చేస్తున్నారు యోహాన్ గారికి యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, ఇప్పటి నుండి ఈ తల్లి ఎవరంటే నీ తల్లి, ఇది నీ బాధ్యత, ఇప్పుడు దాకా నేను చేసింది ఇప్పుడు ఎవరు చేయాలంటే నువ్వు చేయాలి. అంటే ఆయన పని ఎవరికి అప్పగిస్తారంటే ఎవరైతే సొంతం చేసుకొని ఆయనతో సమానమైన భారము కలిగి ఎవరైతే పని చేస్తారో వారికి ఆ బాధ్యతను యేసుక్రీస్తు ప్రభు వారు మరి అప్పగిస్తారు. ఇక్కడ యోహాన్ గారిలో మరి ఏ యోగ్యతను మనము మరి చూశారో అని మనం ఆలోచన చేస్తే, నేను మరి వచనాలు అయితే తీయట్లేదు కానీ డైరెక్ట్గా చెప్తాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. యేసుక్రీస్తు ప్రభు వారు మార్కు సువార్త 1వ అధ్యాయంలో మరి ఈ గలిలయ ప్రాంతంలో యోహాను జెబెదయి కుమారులు మనకు తెలుసు. ఎవరు? యోహాను యాకోబు. యోహాను యాకోబు జెబెదయి కుమారులు. పిలిచినప్పుడు ఈ జెబెదయి కుమారులు ఏం చేశారంటే తన తండ్రిని ఈ వలల్ని విడిచిపెట్టి ఈ వేరే వాళ్ళకి అప్పగించి వచ్చినట్టుగా మనం చూస్తాం. అంటే వదిలేసి మరి వారిని బాధ్యత లేకుండా వదిలేసి ఏమీ వచ్చేయలేదు. కానీ ఏం చేశారంటే తమ సేవకులు వేరే వాళ్ళు సర్వెంట్స్ ఉంటారు కదా, వారికి అప్పగించి వచ్చినట్టుగా మనం చూస్తాం. విడిచిపెట్టేసి అర్ధాంతరంగా వాళ్ళు రాలేదు. అక్కడ ఎవరున్నారు? యోహాన్ గారు ఉన్నారు. అంటే ఇంతకు ముందు ఏం చేశారు అంటే ఆ బాధ్యతని తన తండ్రి, సొంత తండ్రి పట్ల బాధ్యతని మరి విడిచిపెట్టేసి రాకుండా వేరే వాళ్ళకి అప్పగించి వచ్చినట్టుగా మనం చూస్తాం. ఈ యోగ్యత యోహాన్ గారిలో ఉంది కాబట్టి యోహాన్ గారు తర్వాత పత్మాసు ద్వీపంలోకి వెళ్ళవలసి వస్తే తన తల్లిని గాలికి విడిచిపెట్టి మరి అర్ధాంతరంగా విడిచిపెట్టి వెళ్ళిపోరు. కానీ ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఇంకొక యోగ్యుడికి అప్పగించే ఒకవేళ మరియమ్మ గారు బ్రతికి ఉంటే వెళ్తాడు. అంటే తన బాధ్యతని సక్రమంగా నిర్వర్తించి బాధ్యతగా నిర్వర్తించే ఒక లక్షణము యోహాన్ గారిలో మనకు కనబడుతుంది. తన తండ్రి విషయంలో అలాగే చేశారు. ఇప్పుడు ఈ తల్లిని నీ తల్లి అంటే తన సొంత తల్లిలాగా చూసుకునే ఒక గొప్ప లక్షణం అనేది యోహాన్ గారిలో మనకు కనబడుతుంది. అలాంటి లక్షణాలు మరి మనలో మనకి దేవుడు పని అప్పగిస్తే మరి ఇలాంటి లక్షణాలు మనలో కనబడుతున్నాయా లేదా అని మనకు మనం ప్రశ్న వేసుకోవాలి. ఇంకా ముందుకు వెళ్ళిపోతే క్రీస్తును దగ్గరగా వెంబడిస్తున్న యోహాను. పేతురు గారు ఎందుకు పారిపోయారు? ఈయన ఎవరో నాకు తెలియదు అని ఎందుకు అన్నారు? నువ్వు ఈయన శిష్యుడివే కదా అంటే ఎందుకు మరి బొంకారు? చంపేస్తారు కాబట్టి. మరి యోహాన్ గారికి మరి ఆ చంపేసే అవకాశం లేదంటారా యోహాన్ గారిని? క్రీస్తు శిలువ దగ్గర దాకా వచ్చి నుంచున్నారు యోహాను. ఒకవేళ ఆయన ఈ శిష్యుడు అని తెలిస్తే చంపరంటారా? అయినా కానీ ప్రాణాలకి తెగించి క్రీస్తును దగ్గరగా వెంబడించి శిలువ దగ్గరకు వచ్చి నుంచున్న యోహాను మనకు కనబడుతున్నారు. అలాగే ముందుకు వెళ్ళిపోతే ప్రాణాలను సహితము క్రీస్తు కోసము లెక్క చేయని యోహాను మనకు కనబడుతున్నారు. అలాగే ముందుకు వెళ్ళిపోతే మరి మాట్లాడితే వినిపించేంత దగ్గరగా ఉన్నాడు. అంటే శిలువ మీద మాట్లాడుతుంటే యోహాను అనగానే ప్రభువా అని ఆ వినపడే అంత దగ్గరగా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు గట్టిగా మాట్లాడగలరా? గట్టిగా అరుచుకుంటూ మాట్లాడే అంత ఆ పరిస్థితుల్లో ఆయన లేరు. అంటే చాలా దగ్గరగా ఉంటేనే యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడితే వినబడే పొజిషన్. ఇప్పుడు నేను మైక్ తీసేసాను అనుకోండి, లాస్ట్ వరకు వినపడుతుందా? వినపడుతుంది. ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం వినపడుతుంది. అంటే క్రీస్తు సిలువకి చాలా దగ్గరగా ఉన్న యోహాను, క్రీస్తుని సిలువని దగ్గరగా వెంబడించే వారికి యేసుక్రీస్తు ప్రభువారు తన బాధ్యతను అప్పగిస్తారని మనం గమనించాలి. అయితే మరి వీటి ద్వారా నేనేం నేర్చుకోవాలి? సో వెంటనే వెంటనే చేర్చుకొనేను అని కూడా మనకు కనబడుతుంది. అంటే తన తల్లిని వెంటనే తన దగ్గర చేర్చుకున్నాడు. అపోస్తుల కార్యాల్లో చూస్తే ఆ మేడగదిలో ప్రార్థన చేస్తున్న వారిలో ఈ యోహాను గారు ఉన్నారు, ఈ తల్లి కూడా ఉంది. ఆ తర్వాత మరి యోహాను గారు మరి ఎంతవరకు అవసరమో అంతవరకు తల్లి బాధ్యత తీసుకుని ఉంటారు. తర్వాత పద్మాసు ద్వీపంలో వెళ్ళిపోయే సమయంలో ఈ తల్లి బాధ్యత ఇంకొకరు అప్పగించి ఉంటారు, లేకపోతే మరియమ్మ గారు ఆ టైంకి మరి చనిపోయి అయినా ఉండి ఉండాలి. మరి దీన్ని మనం ఎలా అన్వయించుకోవాలో ఒక 2 నిమిషాల్లో చూసుకొని మనం ముగించుకుందాం. ఇప్పుడు నా అనే దగ్గర నుండి నీ అనే దగ్గరకు వచ్చింది కదా, అంటే నా పని కాస్త నీ పని అయింది, నా సిలువ కాస్త నీ సిలువ అంటున్నారు. నేను లోకమునకు వెలుగు అన్న ఆయన నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అన్నాడు. మరి ఇది నా బాధ్యత అనకుండా ఇప్పుడు నీ బాధ్యత అని పూర్తిగా అప్పగించేశారు. నా తల్లి అన్న దగ్గర నుండి నీ తల్లి అని అప్పగించేశారు. ఇప్పుడు మనతో ఏం మాట్లాడుతున్నారు దీని ద్వారా అని మనం ఆలోచన చేస్తే, నేను సువార్త ప్రకటించాను అన్నాడు. ఆయన చనిపోయిన తర్వాత మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అన్నారు. నేను సిలువను మోసానని ఆయన సిలువ ఆయన మోసాడు. నీవు సిలువను మోయాలంటే, నన్ను వెంబడించాలంటే సిలువను మోయాలి అని మనకి సిలువను మోసే బాధ్యతను అప్పగించారు. అంటే ఎవరైనాను నన్ను వెంబడింప కోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము సిలువ మోయాలి. ప్రతి దినము. మరి సిలువ అంటే అంత సులువు అంటారా? సిలువ దగ్గరకు రావడానికే భయపడ్డారు, సిలువ మోయడానికి అంత సులువు అంటారా? అంత సులువు కాదు. అంటే ప్రతి దినము ప్రతి క్షణము సిలువను మోసేవారే ఆయనను వెంబడించాలి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఎవరైనా బాప్తిసం తీసుకోవాలంటే సిలువ ఎత్తుకోవడానికి సిద్ధపడి తీసుకోండి అని క్లియర్గా చెప్తున్నారు. ఎందుకు? బాప్తిసం తీసుకుంటేనే కదా మనం క్రైస్తవులుగా పిలువబడతాం. క్రైస్తవుడు అంటే ఎవరు? క్రీస్తును వెంబడించే శిష్యులు. మొట్టమొదట అంతియొకయలో ఉన్న శిష్యులు క్రైస్తవులు అనబడిరి. అంటే శిష్యులే క్రైస్తవులు. శిష్యులే క్రైస్తవులు అంటే ప్రభువా, ఇంకా ఇక మీదటి నుండి నీ సిలువను మోయడానికి నేను సిద్ధం, నీలాగే నేను జీవిస్తాను, నీకోసమే నేను జీవిస్తాను, బ్రతుకైనా చావైనా అది నీకోసమే అని ఒక నిశ్చయతకు వచ్చిన వారే శిష్యులుగా పిలువబడతారు. అంటే ఎవరైనా బాప్తిస్మం తీసుకోవాలంటే తను తాను ఉపేక్షించుకొని నా సిలువని, అంటే నీ సిలువను నువ్వు ఎత్తుకోవడానికి సిద్ధంగా ఉండాలంటే ఆయన ఎలాగైతే సిలువను మోసాడో నీవు కూడా అలాగే సిలువను మోయడానికి సిద్ధపడిన తర్వాతే మనం రక్షణ అనే కార్యంలోనికి మనం ఎంటర్ అయినట్టుగా. లేకపోతే ప్రతి బాప్తిసం ప్రతి ఒక్కరూ క్రైస్తవులా అంటే 100కు 100% నేను క్రైస్తవుని అని చెప్పుకునేవారు, చర్చికి వెళ్ళేవారు క్రైస్తవులు అని మనం అనొచ్చా అంటే మరి బైబిల్ ప్రకారంగా అయితే బైబిల్ దానికి ఒప్పుకోదు. ఎవరైతే శిష్యులు క్రీస్తు కోసం నేను బ్రతుకుతానని నిశ్చయతతో ఉంటారో, ఆయన బాధ్యతని నేను తీసుకుంటానని నిశ్చయతతో ఉంటారో వారే క్రైస్తవులు. అంటే ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే బాప్తిసం తీసుకున్న తర్వాత మరి ఏం జరుగుతుంది? పరిశుద్ధాత్ముడు మనకి వరముగా వస్తాడు. పరిశుద్ధాత్ముడు మనకు వరముగా వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే, పరిశుద్ధాత్ముడు అంటే దేవుడు మనలోనికి వస్తాడు. తర్వాత ఏం జరుగుతుంది? మనకి ఆత్మవరాలని అనుగ్రహిస్తారు. ఆత్మవరాలని, మరి ఆత్మవరాన్ని మరి దాన్ని నేను వాడుకోవాలన్నా లేకపోతే నాకు ఇచ్చిన బాధ్యత నాకు తెలియాలన్నా ఏం చేయాలి? దగ్గరగా వెంబడించాలి. అంటే క్రీస్తుకు దగ్గరగా నేను రావాలి. దగ్గరగా రావాలంటే ప్రాణాలకి తెగించినట్టే. అంటే దగ్గరగా రావడం అంటే సహవాసంలో ఉండాలి. అంటే ప్రతి వారం చర్చికి రావడం మాత్రమే కాదు, ప్రతి క్షణం ఆయనతో సహవాసంలో ఉండాలి, ప్రతిరోజు ఆయనతో సహవాసంలో ఉండాలి, ప్రతి నిమిషం ఆయనతో సహవాసంలో ఉండాలి. ఆయన చెప్తే వినగలిగేంత దగ్గరగా మనం ఉండాలి. అంటే పరిశుద్ధాత్ముడు కదా మనలో నుండి ఈ విషయాలను మాట్లాడేది ఎవరు? పరిశుద్ధాత్ముడు మనలో నుండి. అంటే దేవుడు ఏదైనా చెప్పాలంటే ఎవరి ద్వారా చెప్తాడు? పరిశుద్ధాత్ముడి ద్వారా చెప్తాడు. పరిశుద్ధాత్ముడి ద్వారా చెప్పాలంటే మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొందుకోవాలి. బాప్తిస్మం పొందుకోకపోతే మరి ఏమవుతాము? ఆయనని దూరంగా వెంబడించే వారం అవుతాం. అంటే పేతురు గారి వల్లే. తర్వాత పేతురు గారు మారారు. కానీ మరి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? దగ్గరగా వెంబడిస్తున్నామా? ఆయన చెప్పే మాట వినబడే అంత ఆయన కనుసైగల్లో మనం ఉన్నామా? ఆయన చెప్తే మనకి వినిపించుకొని ఓకే ప్రభువా నేను చేస్తాను అని, ఇది నా బాధ్యత, ఇది నా సిలువ, నేను మోస్తాను ప్రభువా నువ్వు ఇచ్చిన సిలువని అని చెప్పగలిగే స్థితిలో ఉన్నామా? సిలువను ఎవరైతే ఆశ్రయిస్తారో ఫస్ట్ వారికి మాత్రమే సిలువ ఇవ్వబడుతుంది. అంటే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ దగ్గరకు వచ్చి తమ ప్రాణాలని సహితము మరి విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండి నేను క్రైస్తవుడుగా జీవిస్తాను అని దృఢ నిశ్చయత కలిగి జీవిస్తాడో వారికి మాత్రమే సిలువ ఇవ్వబడుతుంది తప్ప అందరికీ ఇవ్వబడదు. అంటే బాధ్యత అందరికీ యేసుక్రీస్తు ప్రభువారు ఇవ్వరు. దగ్గరగా జీవించాలి, సిలువ దగ్గరికి రావాలి, ప్రాణాలని సహితం తెగించాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఆ వరాలని మనము సాధన చేస్తూ ఉండాలి. ఆయనతో ప్రతి దినము సహవాసం కలిగి ఉండాలి, సంఘంతో సహవాసం కలిగి ఉండాలి. అప్పుడే మనము ఆయన పనిని చేయగలం. చివరికి వచ్చేస్తే అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? యోహాను గారు యేసుక్రీస్తు ప్రభువారి తల్లిని తన తల్లిగా చేర్చుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో నీ తల్లి అన్నారు. ఇప్పుడు మనకిస్తున్న బాధ్యత, ఇదిగో సువార్త ప్రకటించే బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రతి ఒక్క క్రైస్తవుడి మీద సువార్త ప్రకటించే బాధ్యత ఉంది. మరి సువార్త ప్రకటిస్తున్నామా, లేదా ఏదో చర్చికి వచ్చి వెళ్ళిపోతున్నామా, లేకపోతే ఇంత సొంతంగా ఆయన పనిని, ఆయన భారాన్ని నా భారంగా తీసుకుని నేను పని చేస్తున్నానా లేదా అని మనకు మనమే ఆలోచన చేసుకొని క్రీస్తుకు దగ్గరగా జీవించాలి, క్రీస్తుకు వినపడేలాగా ఆయన మాట వినేంత దగ్గరగా జీవించాలి, ఆయనతో సహవాసంలో ఉండాలి. అప్పుడే మనకి బాధ్యత అప్పగిస్తాడు. ప్రతి దినము ప్రతి క్షణము మన సిలువను మనం మోయాలి. క్రీస్తు కోసము క్రీస్తు వలె ప్రతి నిమిషం మనం జీవించాలి. కేవలం చర్చిలో మాత్రమే కాదు, చర్చి వరకే క్రైస్తవులంగా మనం పరిమితం అవ్వకూడదు. మన ఉద్యోగ స్థలాల్లో, లేకపోతే మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ క్షణము నా పొజిషన్లో ఉంటే, నా పరిస్థితుల్లో ఉంటే ఆయన ఎలా జీవిస్తారు అనే ఆలోచనతో మనం బ్రతకాలి. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మనలో ఉంటారో అప్పుడే ఈ పరిస్థితులన్నీ, ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలియచేస్తూ మరి మనం కూడా ఇలాంటి బాధ్యత తీసుకునేవారుగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల నా తండ్రి ప్రభువా, మరి ఎలాగైతే యోహాను గారు ప్రభువా మరి ఆయనలో మీరు యోగ్యతను చూసారో మాలో కూడా అలాంటి యోగ్యతను కనపరిచే వారంగా, మరి ప్రతి క్షణం ఇంతకు ముందు మరి అలాగే బాధ్యత తీసుకున్న వారంగా, మరి పౌలు గారు ఎలాగైతే ప్రభువా మరి తన మరి మతం కోసం నిలబడ్డారో మరి ఆ నిలబడే స్థితిని మరి నీ కోసం ఎలాగైతే నువ్వు వాడుకున్నావో అలాగే మేము కూడా ప్రభువా మేము నమ్మిన దానికోసము, ముఖ్యంగా నీ కోసము మరి నీ వల్లే మరి మేము మా సిలువను మోసుకుంటూ మరి బాధ్యతగా మరి యోగ్యులంగా ఎంచబడుతూ ముందుకు కొనసాగడానికి మీరు కృప చూపిస్తారని నమ్ముతూ ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకుంటారని యేసుక్రీస్తు ప్రభు వారి పేరట వినయంతో వేడుకుంటున్నాను నా కన్న తండ్రి, ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన సంఘ కాపరులకి నా మరణాత్.